ఈరోజు మన సంస్థలో చూడండి, మహాద్భుతమైన విషయం ఇది. ఎన్నో సంవత్సరం, సారీ, మన కొన్ని సంవత్సరము పైగా మన టూత్ పౌడర్ వాడుతూ తనకు జరిగిన మంచి లాభాలను ఈరోజు తన మాటల ద్వారా చెప్తా ఉంది. చెప్పండి అమ్మ, మీకు ఈ టూత్ పౌడర్ వాడిన తర్వాత మీకు జరిగిన నిజమైన అనుభూతి చెప్పండి. అసలు మీకు వచ్చిన సమస్య అప్పుడు ఎట్లా ఉండే, ఇది వాడిన తర్వాత జరిగిన లాభం చెప్పండి.
ఇది వాడిన తర్వాత అయితే బాగానే ఉందన్న. ఇప్పటికైతే చాలా బాధ ఉండే కానీ పంటి నొప్పి అనేది మొత్తానికి మా ఇది అయిపోయింది.
మీకు అప్పుడు పంటి నొప్పి ఎట్లాగా వచ్చిందమ్మా?
చాలా ఉండన్న పంటి నొప్పి.
పంటి నొప్పి అట్లా ఉన్నప్పుడు మీరు అప్పుడు డాక్టర్ని కలవడం ఏమైనా జరిగిందా?
ఒకసారి పోయిన తర్వాత వదిన ఇటుకి తోలుకొచ్చింది. తోలుకొచ్చినప్పటి నుంచి ఇది వాడినప్పటి నుంచి తగ్గిపోయింది, ఏం లేదు.
ఇప్పుడు ఇది ఎన్నో డబ్బమ్మా?
ఇది మూడో డబ్బా. అంటే నేను ఒక్కదానే యూజ్ చేయలేదు, ఎవరికి నొప్పి ఉంటే వాళ్ళకి ఇచ్చేసిన,
మీరు మీరు ఎవరికి నొప్పులు వస్తే వాళ్ళకి పంటి నొప్పి వాళ్ళకందరికి తగ్గుకుంటూ వస్తుందా?
వాళ్ళకి వాళ్ళందరికీ తగ్గుకుంటూ వచ్చింది. ఇప్పుడు రంగారెడ్డి కూడా తీసుకుపోతుంది ఇది.
సంతోషం అమ్మా.